ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం సుగురు ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. సీతారాముల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. ఉదయం నుంచి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు చేపట్టారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో మండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్టేజీపై వివిధ రకాల పుష్పాలతో అలంకరించి సీతారాముల ఉత్సవ మూర్తులను ఉంచి స్వామివారి తలంబ్రాలను భక్తులకు పంపిణీ చేశారు. కళ్యాణోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే బాలకృష్ణ, సతీమణి వసుంధరాదేవి, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల నడుమ మంత్రోచ్చారణల మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించిన సీతారాముల కళ్యాణం కనువిందు చేసింది. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అన్నదానం నిర్వహించారు. పట్టణంలోని వాల్మీకి వీధిలో ఉన్న వాల్మీకి రామాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
కొంచెం వెనకలు జరుపుకోమని.
సుమంగళీరియం వధూరివాం సమేత పశ్చాత్ సౌభాగ్యమస్మేత్తాయ.
జంబూద్వీపే భరతవర్షే దక్షిణే తీరే శాలీరామ క్షేత్రే అస్మిన్ వర్తమానే మంగళకర క్రోధినామ సంవత్సరే కుమారస్య దత్తాత్రేయనామధేయస్య కుమారస్య అరవింద దేవీనామ్యాः కుమార్యాः దాక్షాయణీనామ్యాः కుమారస్య యుక్తాయాం పునర్వసు నక్షత్ర.